హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ Adhyathmika Gnyanam channel తరపున నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో Magha snanam అంటే ఏమిటి, స్నానం ఆచరించడం వల్ల కలిగే పుణ్య ఫలితాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మాఘమాసం అంటేనే మాఘస్నానం. మాఘమాస స్నానానికి ఉన్న ప్రాముఖ్యత, మాఘస్నానం వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు చూద్దాము. మాఘస్నాన మహిమ కథ. మాఘపురాణం తొలి అధ్యయనంలో స్నాన మహిమకు సంబంధించిన కథ ఉంది. అది ఏంటంటే, రఘువంశంలో సుప్రసిద్ధుడైన రాజు దిలీపుడు ఆయన ఓ రోజు వేట కోసం హిమాలయ ప్రాంతాలలో ఒక సరస్సు సమీపానికి వెళ్ళాడు. అక్కడ ఒక అపరిచితుడైన ముని ఎదురయ్యాడు. ఆయన రాజుని చూసి, ఈరోజే మాఘమాసం ప్రారంభమయ్యింది, నీవు మాఘస్నానం చేసినట్టుగా లేదు, త్వరగా చెయ్యి అని చెప్పాడు. మాఘస్నానం ఫలితాన్ని గురించి రాజగురువు వశిష్ఠుడిని అడిగితే ఇంకా వివరంగా చెబుతాడని ఆ ముని చెప్పి తన దోవన తాను వెళ్ళిపోయాడు. దిలీపుడు ముని చెప్పినట్టే స్నానం చేసి ఇంటికి వెళ్ళాక వశిష్ఠ మహర్షిని మాఘస్నానం ఫలితం వివరించమని వేడుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు మాఘస్నాన ఫలితానికి సంబంధించిన విషయాలన్నీ వివరించాడు. మాఘంలో ఒకసారి ఉషోదయం స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలం, ఇక మాసమంతా చేస్తే ప్రాప్తించే ఫలం అంతా ఇంతా కాదు. పూర్వం ఒక గంధర్వుడు ఒక్కసారి మాఘస్నానం చేస్తేనే ఆయన మనస్తాపమంతా పోయింది. ఆ గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్న ముఖం మాత్రం పూర్వజన్మ కర్మ వల్ల వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగ మహర్షి దగ్గరకు వెళ్ళి తన బాధనంతా చెప్పుకున్నాడు. తనకు అన్ని సంపదలు అన్ని శక్తులు ఉన్నా ముఖం మాత్రం పులి ముఖాన్ని తలపించేలా వికారంగా ఉందని, ఏం చేసినా అది పోవటం లేదని అన్నాడు. గంధర్వుడు వ్యథను గమనించిన ఆ మహర్షి అది మాఘమాసం అయినందువల్ల వెంటనే వెళ్ళి గంగానదిలో స్నానం చేయమని, పాపాలు వాటి వల్ల సంక్రమించే వ్యథలు నశిస్తాయని అన్నాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘస్నానం చేశాడు. మహర్షి చెప్పినట్టుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి ఆ గంధర్వుడి ముఖం అందంగా తయారైంది.
ఈ పురాణ ప్రారంభంలో సూతుడు ఒక మాట చెప్పాడు. మాఘ స్నానం చేయడం తెలియని వారికి దాని విశేషం చెప్పి చేయించడం, ఒకవేళ స్నానం చేసే శక్తి లేకపోతే స్నానం చేసి వచ్చిన వారికి దక్షిణ ఇచ్చి ఆ పుణ్య ఫలితాన్ని పొందడం కూడా శ్రేయస్కరం అంటాడు సూతుడు. దిలీపుడికి ముని సరస్సులో స్నానం చేయమని చెప్పడం ఇలాంటిదే. ఏది ఏమైనా మాఘమాసంలో చేసే నదీ స్నానాల వల్ల, ఉదయం కాలంలో చేసే స్నానం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని నేటి కాలంలోని వైద్యులు కూడా చెప్పడం కనిపిస్తుంది. మాఘమాస మహత్వము తెలుసుకోవడం ఎవరితరమూ కాదు. ఈ మాఘమాస నదీ స్నానం అత్యంత ఫలదాయకమైనది. ఈ మాఘమాస నదీ స్నానం చేయడం వల్ల లభించు పుణ్యఫలము మరే ఇతర యజ్ఞ యాగాదులు క్రతువులు చేసిన లభించదు. ఈ మాఘమాస నదీ స్నానం చేయుట వలన మనుష్యులు అత్యంత పుణ్యాత్ములు అవుతారు. మాఘమాస స్నానం శాశ్వత పుణ్యలోక ప్రాప్తి వస్తుంది. అంతేకాని ఇతర యజ్ఞ యాగాదుల వలె తాత్కాలిక ఫలితము ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలెనన్న మాఘమాస నదీ స్నానమొక్కటే తరుణోపాయము. మరి ఏ ఇతర పుణ్యకార్యాల వలన ఇది సాధ్యం కాదు. మాఘస్నానం ఫలశ్రుతి ఏమిటి అంటే, వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసే మాఘమాస మహత్వము, మాఘమహిమ, మాఘస్నాన మహిమ మీకు వివరించి తినని సూత మహర్షి శౌనకాది మునులతో అంటాడు. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞము కూడా పూర్తి కావచ్చినది. కావున సర్వులు మాఘమాస వ్రతమును, నదీ స్నానములను నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు అవ్వండి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయమైన తర్వాత నదిలో స్నానం చేయాలి. ఆదిత్యుని పూజించి విశ్వాలయమును దర్శించి శ్రీమన్నారాయణుకి పూజలు చేయాలి అని వివరించాడు. మాఘమాసమున నెల రోజులు క్రమం తప్పకుండా శ్రద్ధతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువుని మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, వైకుంఠ ప్రాప్తి పొందగలరని ప్రముఖ నిపుణులు చెబుతున్నారు. మాఘస్నాన పుణ్యఫలమును వివరించు కథ.
పరస్త్రీ వ్యామోహము పరమ పాపకరమన్న సూక్తికి ఉదాహరణగా ఉన్న ఈ కథ మాఘపురాణం 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. మాఘస్నానం పుణ్యఫలం వివరించడం ఈ కథ లక్ష్యం. ఈ పుణ్యఫలాన్ని పొందటంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరూ పొందకూడదని హెచ్చరిక చేస్తుంది ఈ కథ. పూర్వం మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేద పాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నది తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరం శిష్యులు చదువుతున్న వేద పాఠాలతో మార్మోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులను శూరులైన దేవతలను వెంట పెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయాల్సిన ఆ ఇంద్రుడు మిత్రవింద ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యను చూసి మోహించాడు. అప్పటికీ అవకాశం లేక దేవతలు దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరించేందుకు ముందుకు వెళ్ళాడు. కానీ ఇంద్రుడి మనస్సు ముని పత్ని మీదనే లగ్నమై ఉంది. తిరిగి ఓ రోజున తెల్లవారే వేళ మిత్రవిందుడి ఆశ్రమం దగ్గరికొచ్చాడు. ఆ సమయంలో మిత్రవిందుడు వచ్చి ఎవరి నువ్వు, ఏమి కావాలి అని గట్టిగా ప్రశ్నించడంతో తాను దేవేంద్రుడనని గొప్పగా చెప్పుకున్నాడు. ఈ వేళ ఏం కోరుకుని ఇక్కడకు వచ్చావని ముని మళ్ళీ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తలదించుకోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ముని తన దివ్యశక్తితో అంతా గ్రహించాడు. వచ్చింది సాక్షాత్తు దేవేంద్రుడే అయినా, దేవతలకు ప్రభువే అయినా ఉపేక్షించదలుచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్ళే దివ్యశక్తులు కూడా నశిస్తాయని ముని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం ఫలవంతమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరమంతా బాగానే ఉన్నా ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబెట్టుకుని భయంకరంగా ఉన్న తన ముఖాన్ని తడిమి చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్యశక్తులు నశించి అందవిహీనమైన ముఖం ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి ఆకులు తినడం మీదకు మనసు మళ్ళింది.
ఇంద్రుడు విచిత్ర పరిస్థితికి దుఃఖిస్తూనే సమీప అరణ్యంలో ఉన్న కొండగుహలోకి వెళ్ళాడు. ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా కొండగుహలోనే దాదాపు 12 సంవత్సరాల కాలం గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని, ఎటో వెళ్ళిపోయాడని దేవతలంతా వెతుకుతూ ఉండడాన్ని వారికి శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడికి రాక్షసులు అంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు, పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులు మహావిష్ణువు గురించి తపస్సు చేసి తమకొచ్చిన బాధనంతా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరం, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దానివల్లనే దేవతలందరికీ ఇన్ని కష్టాలు వచ్చాయన్నాడు. ఒక్కడు చేసిన తప్పుని అతడిని అనుసరించి ఉండే ఎందరికో కష్టాలు అనుభవించాల్సి రావడం అంటే ఇదేనని దేవతలకు విడమరిచి చెప్పాడు. ఇంద్రుడికి ఈ శాపం పోయి దేవతలంతా సుఖం పొందే ఏదైనా ఉపాయం చెప్పమని వారు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘస్నాన వ్రత మహత్యాన్ని వారికి వివరించాడు. మాఘమాసంలో ఒక్కరోజు నియమంగా నదీ స్నానం చేసిన ఎంతో పుణ్యఫలమని, సర్వపాపాలు నశిస్తాయని స్పష్టం చేశాడు. ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న గుహ ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిపి శచీపతిని తెచ్చి తుంగభద్ర నదిలో మాఘమాసంలో స్నానం చేయించమని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. కాకతాళీయంగా అది మాఘమాసం కావటంతో వెనువంటనే దేవతలంతా గాఢిదమకంలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఆయనకు తీసుకొచ్చి తుంగభద్రలో స్నానం చేయించారు. ఆ పుణ్యఫలంతో ఇంద్రుడి శాపం పాపం నశించి మళ్ళీ మామూలు రూపం వచ్చిందని చెప్తుంటారు పురాణాల ప్రకారం. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.